South Indian super star hero Mohanlal, heroine Shobana జంటగా నటించిన చిత్రం thudarum. ఎం రంజిత్ నిర్మాతగా తరుణ్ మూర్తి దర్శకత్వంలో ఈ సినిమా రూపొందింది. ఈ చిత్రంలో ప్రకాష్ వర్మ, బిను పప్పు, భారతీరాజా, థామస్ మాథ్యూ, సంగీత్ ప్రతాప్, హర్ష చాందిని బైసు తదితరులు నటించారు. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ రాజపుత్ర విజువల్ మీడియా బ్యానర్ పై రూపొందిన ఈ సినిమా ఏప్రిల్ 25వ తేదీన రిలీజ్ అయింది. ఈ movie budget, pre release business, break even target కలెక్షన్ల వివరాల్లోకి వెళితే స్టార్ హీరో హీరోయిన్లు మోహన్ లాల్, శోభనతో పాటు మలయాళంలో టాలెంటెడ్ యాక్టర్లు నటించడం ఈ సినిమాకు ప్రొడక్షన్ పరంగా రిచ్ గా పాపులర్ టెక్నీషియన్స్ పనిచేయడంతో బడ్జెట్ కూడా భారీగా అయింది. ఈ సినిమాలో నటించిన ఆర్టిస్టుల రెమ్యూనరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు బడ్జెట్ సుమారుగా 90 కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. Family sentiments, action, thriller elements తో రూపొందిన ఈ సినిమాను దక్షిణాదిలో అన్ని భాషల్లో గ్రాండ్ గా రిలీజ్ చేశారు. ఈ సినిమా థియేట్రికల్ బిజినెస్ కూడా భారీగా జరిగింది. ఈ సినిమాకు సుమారుగా 45 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దాంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ విషయానికి వస్తే 46 కోట్ల రూపాయల షేర్, 92 కోట్ల రూపాయల మేర గ్రాస్ కలెక్షన్లు రాబట్టాల్సిన అవసరం ఏర్పడింది. thudarum ఇండియా కలెక్షన్ల విషయానికి వస్తే తొలి రోజు 5.5 కోట్ల రూపాయలు, రెండవ రోజు 9 కోట్ల రూపాయలు, మూడవ రోజు 11 కోట్ల రూపాయలు నెట్ వసూలు చేసింది. దాంతో ఈ సినిమా 3 రోజుల్లో ఇండియాలో 25 కోట్ల రూపాయలు నెట్, 50 కోట్ల రూపాయల పైన షేర్ వసూలు చేసింది. ఇటీవల కాలంలో thudarum అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ చిత్రాల్లో నాలుగో సినిమాగా నిలిచిందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక ఇండియాలో వివిధ భాషల్లో సాధించిన వసూళ్ల వివరాల్లోకి వెళితే కేరళలో 24 కోట్ల రూపాయలకు పైగా, ఆంధ్ర, నైజాం ప్రాంతాల్లో 50 లక్షల రూపాయలు, కన్నడలో 3.2 కోట్ల రూపాయలు, తమిళనాడులో 1.35 కోట్ల రూపాయలు, ఇతర భాషల్లో 1.5 కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ పండితులు శాక్ నిల్క్ వెల్లడించింది. అయితే మొత్తంగా ఈ సినిమా 30 కోట్ల రూపాయలకు పైగా నెట్ వసూళ్లను సాధించింది. మోహన్ లాల్ నటించిన thudarum సినిమా ఓవర్సీస్ లో రికార్డు వసూళ్లను రాబడుతోంది. ఈ సినిమా మలయాళ ఇండస్ట్రీలోనే అత్యధిక వసూళ్లు సాధించిన మూడవ సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా సుమారుగా $5 మిలియన్ అంటే 40 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టిందని సాక్ నిల్క్ ట్రేడ్ నిపుణులు పేర్కొన్నారు. దాంతో ఈ మూవీ వరల్డ్ వైడ్ గా 70 కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఈ మూవీ త్వరలోనే బ్రేక్ ఈవెన్ సాధించి 100 కోట్ల రూపాయల క్లబ్ లో చేరే అవకాశం కనిపిస్తోంది.